అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజైతే కోడిగుడ్డు నన్ను గొడ్డుకారం ఫ్రై అయితే చేద్దామండి. కోడిగుడ్డు గొడ్డుకారం అని ఎందుకన్నానంటే ఇవి ఎండుమిరపకాయతో చేయాలండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం అని చాలామంది అంటారు, కానీ అది వేరు ఇది వేరు. అదేమైనా పచ్చికారంతో చేస్తారు, ఇదేమైనా ఓన్లీ మిరపకాయలతో చేస్తాము. ఇప్పుడు కారం అయితే మిక్సీ పట్టుకుందాము. మనం ఎన్ని గుడ్డులు తీసుకుంటామో దానికి సరిపడా మిరపకాయలు తీసుకున్నాను. తీసుకునేట మిక్సీ జార్లో వేసుకుని కొంచెం జీలకర్ర వేసి కొద్దిగా రాళ్ళు ఉప్పేసి గ్రైండ్ అయితే చేశాను. లైట్గా బరక బరకగాను, మెత్తగా చేస్తే టేస్ట్ మారిపోయిద్ది మళ్ళీ. ఇదిగో ఇలా కచ్చా బచ్చగా చేసేసి ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ పట్టిద్దండి మొత్తం. ఇది ఒలిచేసి దానిలో వేసి ఇది కూడా గచ్చా బచ్చగా పట్టాలి, ఎక్కువ మెత్తగా పట్టకూడదు. ఇదిగో చూడండి, ఇలా పట్టుకోవాలి. పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ కారం అండి కర్రీలోకే కాదు, వేడి వేడి రైస్లో కొంచెం కారం వేసుకుని నెయ్యి వేసి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనిలో జీలకర్ర వెల్లుల్లిపాయ వేసాం కదా, సూపర్గా అనిపించింది. ఇది నేనైతే ఇంకా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ కూరకు హైలైట్ ఏంటంటే కారమేనండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఇది గుడ్లు నీళ్ళల్లో పెట్టుకున్నామండి. ముందుగా గుడ్లు కడిగానండి, ఎందుకంటే దాని మీద డస్ట్ అంతా ఉండిద్దని కడిగేసేసి ఓ బాక్స్లో పెట్టేసుకుని అయితే ఇప్పుడు వాటర్ పోసి ఒక గిన్నెలో అయితే పెట్టుకుంటున్నాను. కాకపోతే ఈ వేరు గుడ్డు కారం వేసి గుడ్డు ఫ్రై అంటే అండి ఇది 3 రోజులు 4 రోజులు మినిమం ఉండిద్ది బయట పెడితేనే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా ఉండిద్ది. కొంచెం ఉప్పు వేస్తానండి. ఉప్పు వేయటం వల్ల ఏంటంటే గుడ్డు పెంకు తొందరగా వచ్చేసి ఊడి దాని అంతగా అదే వచ్చేది. అందుకనే దానిలో ఉప్పు అయితే వేసి ఉడికిచ్చాను. ఈ చిట్కా అయితే మీకు పనికొచ్చేది, చాలా ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. దానికి సరిపడా ఆయిల్ వేసాను, ఎందుకంటే కారం గుడ్డు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఇంకా 2 ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఒక ఆనియన్ అయితే ముక్కలు ఇట్లా నిలువుగా కోసేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుండిద్ది. అన్నంలో కలుపుకున్నా కానీ అడ్డంగా అయితే కొయ్యబాకండి. ఈ తాలింపు కల్లా నిలువుగానే కట్ చేయాలి. కొంచెం అర స్పూను సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఇందాక మిరపకాయలు వేసాం కదా, సరిపోయిద్ది దానికి. ఇప్పుడు ఇది ఎర్రగా వేయించాలి. ఇలా గుడ్లు అయితే పక్కన పెట్టుకున్నానండి. ఘాట్లు పెట్టుకుని ఒక అర స్పూన్ పసుపు వేసాను. ఇంకా ఇవి ఎర్రగా వేయించుకున్నాక అప్పుడు గుడ్లు వేయాలండి. గుడ్లు కూడా ఎర్రగా వేయించుకుంటేనే టేస్ట్ వచ్చి. ఇంకా తాలింపులో గుడ్లు అయితే వేసుకున్నామండి. గుడ్లు కర్రీ చేయాలంటే కొంచెం ఫ్లాట్గా ఉండదు ఆ గిన్నెలో చేయండి. నేను ఇంకా మర్చిపోయి దీనిలో వేసేసాను. ఇలా తిప్పటం వల్ల అండి గుడ్డు అది ఊడిపోయి బయటకైతే వచ్చింది జన.
అందుకని మీరు ఫ్లాట్గా ఉండదాన్ని వేసుకుని ఇంకా చాలా బాగుండిద్ది. చూడండి, చాలా వరకు ఎర్రగా ఏగిపోయినాయి. ఎర్రగా ఏగినాయి అంటే నురుగు వస్తూ ఉండిద్దండి గుడ్లు, మనకి ఏగిపోయినట్టు అర్థం. ఇదైతే మీకు చాలా పనికి వచ్చింది చిట్కా. చూడండి, ఇక్కడ నురుగు వచ్చేసింది కదా, గుడ్లు కూడా ఎర్రగా ఏగిపోయినాయి. ఇప్పుడైతే మనం ఇందాక పట్టిన కారం అయితే వేసుకుందామండి. కారం నాకు సరిపడా చేసుకుంటున్నాను, మేము ఎంత మంట తింటామో ఏందని అది మీకు సరిపడా వేసుకోండి. కాకపోతే కారం నిలవ ఉన్నా కూడా అండి మనం వేరేలాగా తినొచ్చు, వేసుకుని బాగుండిద్ది, చాలా ఉండిద్ది కారం అయితే మాత్రం. గుడ్డుల్లో కారం వేగిద్ది కదా ఎర్రగా, అందుకని నిలవ ఉండిద్ది. ఇప్పుడు ఈ కారంలో గుడ్లన్నీ కలిసేలాగా మెల్లిగా తిప్పుకోవాలండి. నేను ఎంత మెల్లిగా తిప్పినా కానీ అది ఊడి నీకు చూడండి. అందుకనే కొంచెం ఫ్లాట్ ఉన్న గిన్నెలు అయితే వేసుకుంటే అది గుడ్డు గుడ్డు తగలకుండా చాలా బాగుండిద్ది. గొడ్డు కారం గుడ్డు ఫ్రై అండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇది అందరికీ తెలియకపోవచ్చండి. వెల్లుల్లి కారం అంటే కొంచెం ఇప్పుడు అందరూ మనం వాడుకునే కారంలో ఒక వెల్లుల్లిపాయ వేసి దంచేస్తే అది వెల్లుల్లి కారం అని పేరు పెట్టారండి. అది కాదు అసలు, ఇలా ఎండుమిరపకాయలు వేసేయండి, అది టేస్ట్ తెచ్చిద్ది, మామూలుగా ఉండదండి. ఇలా గొడ్డు కారము కోడిగుడ్డు ఫ్రై మాత్రం సూపర్గా ఉండిద్దండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.